ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. Airtel వాడుతున్న వారందరికీ కొత్త రీఛార్జ్ ప్లాన్ ధరలు తగ్గింపు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో అందుకు సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగా అందించడం జరుగుతుంది. అదే లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. కొద్ది నెలల క్రితం జియో బాటలో Airtel, ఐడియా కంపెనీలు రీఛార్జ్ ప్లాన్లు భారీగా పెంచడంతో ఆయా కంపెనీలు కస్టమర్లు భారీగా తగ్గిపోయారన్నమాట. దీంతో ప్రభుత్వ టెలికాం సంస్థ అయినటువంటి బిఎస్ఎన్ఎల్ తక్కువ ధరకే రీఛార్జ్ ప్లాన్లను అందించడంతో బిఎస్ఎన్ఎల్కు కస్టమర్లు భారీగా పెరిగారు. అయితే వరుసగా కొద్ది నెలల నుంచి ఆయా టెలికాం కంపెనీల యూజర్లు తగ్గిపోవడంతో కంపెనీలు అప్రమత్తమయ్యాయి. తిరిగి తమ యూజర్లను రాబట్టుకునేందుకు కొన్ని ప్లాన్లపై ధరలు అయితే తగ్గుతున్నాయి. ఈ క్రమంలో దేశంలో ప్రముఖ టెలికాం కంపెనీ ఒకటి అయిన Airtel శనివారం రెండు రీఛార్జ్ ప్లాన్లపైన ధరలు తగ్గించాయన్నమాట. ఇందులో four trip double nine plan పైన ముప్పై రూపాయలు తగ్గించడం అంటే నాలుగు వందల అరవై తొమ్మిదికి యూజర్లకు అందుబాటులో వస్తుంది. దీని వ్యాలిడిటీ ఎనభై నాలుగు రోజులు ఉంటుంది. ఇందులో అన్లిమిటెడ్ వాయిస్ కాల్స్, అదేవిధంగా తొమ్మిది వందల ఎస్ఎంఎస్లు వస్తాయి. అలాగే ఒక వెయ్యి తొమ్మిది వందల యాభై తొమ్మిది ప్లాన్ పైన నూట పది రూపాయలు తగ్గించింది. దీంతో ఈ ప్లాను పద్దెనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలకు యూజర్లకు అందుబాటులోకి రానుండగా ఈ ప్లాన్ ద్వారా ఇక మూడు వందల అరవై ఐదు రోజులు వ్యాలిడిటీ, అన్లిమిటెడ్ కాల్స్, మూడు వందల అరవై అంటే సారీ మూడు వేల ఆరు వందల ఎస్ఎంఎస్ లభించడం కాగా తగ్గించిన ధరలు కేవలం వాయిస్ కాల్స్ కోసం మాత్రమే రీఛార్జ్ చేసే వారికి ఉపయోగపడుతుందన్నమాట. సో మొత్తానికి Airtel కూడా రీఛార్జ్ ప్లాన్లు అయితే తగ్గి.